హలో! హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు కోవిడ్‌లో వారానికి ఒకసారి నేనైతే పొయ్యి పొయ్యి గ్యాస్ స్టవ్ క్లీన్ చేస్తాను. అది ఎలా క్లీన్ చేస్తానో, ఏమి వాడతానో, దానికి ఎలాగైతే నేను కసిదీరేస్తానో చూపిస్తాను. లోపల కూడా బాగాలేదు, రాత్రి అయితే కోళ్ళు కాల్చాను, అందుకని బాగాలేదు. అది కూడా మొత్తంగా తీసుకుని నేనైతే ఇప్పుడు క్లీన్ చేస్తాను. అది ఎలా క్లీన్ చేస్తాను, కసిదీరని ఎలా వేస్తానో నేనైతే ఈరోజు మీకు చూపిద్దామనేసి అనుకుంటున్నాను. చిన్న వీడియో అయితే తీశాను. ముందుగా అయితే సట్రాలు తీసుకుంటాను. ఈ సట్రాలు అయితే తీసుకుని సింక్లో వేసుకుని దానికైతే ఇగో క్లోరెక్స్ వేసుకుంటాను అన్నమాట. ఈ లిక్విడ్ వేసుకుంటే మనకి జిడ్డున్నా, ఏదన్నా కిలం పట్టేసిన మరకలున్నా శుభ్రం వదిలిపోతాయి. ఒక పది నిమిషాలు అయితే పది నిమిషాలు అలా పెట్టుకుంటే సరిపోద్ది అన్నమాట. ఆ లిక్విడ్ చేసుకుని మొత్తం మూడు సట్రాల మీద వేస్తాను. తర్వాత పువ్వులు ఉంటాయి కదా అవి మూతల్లాగా, అవి కూడా వాటిని కూడా జల్లుతాను. పెట్టేసేసి అదైతే పది నిమిషాలు ఉంచుతాను. ఇప్పుడైతే కసిదీర నేనైతే మూడు లేయర్లు వేస్తాను ఎప్పుడు. మా నేను వచ్చిన కొత్తలో అయితే మా మేడం అయితే రెండు లేయర్లు వేసినట్టు చూపించింది. కానీ నేనైతే మూడు లేయర్లు వేసుకుంటాను కసిదీర. ఎందుకంటే పిల్లలు పాలు కాసుకున్నా, ఒకవేళ నేను లేనప్పుడు అలా ఏదన్నా చేసుకున్నా పొంగు పొంగబెడేస్తారన్నమాట, పొయ్యి అంతా పాడు చేసేస్తారు. అందుకనేసేసి నేను మూడు లేయర్లు వేస్తాను కింద దిక్కండాన. చూడండి ఎంత నీట్గా ఉన్నదో పొయ్యి అయితే ఇలా ఉంటుంది. నేనైతే మూడు లేయర్లు వేస్తాను కాబట్టి కిందకి అస్సలు దిగదు ఎప్పుడు కూడా. నేను మామూలుగా ప్రతిరోజు క్లీన్ చేస్తాను. అది మామూలుగా గ్యాస్ పోయినట్టే కసిదీర మీద క్లీన్ చేస్తాను. సబ్బెట్టి స్వింజెట్టి తోమేస్తాను అన్నమాట. తోమేసి తడుగుడ్డ తుడుచుకుంటాను, నీట్గా వచ్చేస్తుంది. నాకు ప్రాబ్లం ఏమనిపించదు అనమాట. ఇదిగో నేనైతే గ్యాస్ కడగడానికి జిప్ జిఫ్ అన్నమాట, జిఫ్ వాడుతున్నాను. ఇదైతే చాలా నీట్గా వచ్చేది. ఎందుకంటే పొయ్యి స్టీల్ది కాబట్టి కొత్తదల్లా మెరుస్తుంది అన్నమాట ఈ జిఫ్ పెట్టి తోమితేనే. నేను ప్రతిదానికి జిప్నే వాడతాను. ఏంటంటే కొద్దిగా మనం టీ పొడాలు గట్టా వేసుకునే డబ్బాలు మా ఇంట్లో స్టీల్ డబ్బాలు అన్నమాట మా మేడం. ఆ స్టీల్ డబ్బాలకి నేను ఇదే జిప్పే వాడతాను. ఇంకా స్టీల్ ఏమైనా వాడాలన్నా పెద్ద పెద్ద అదే ఆ భోజనాలు వండి గట్రా ఉంటాయి కదా, అలాంటివి అయితే ఈ జిప్కే వాడతాను. ఇదైతే మంచి నీట్గా వచ్చేస్తుంది, ఎక్కువ జిడ్డు ఉండదు, ఏముండదు, మనం పెద్దగా అలసిపోవాల్సిన పని కూడా ఉండదు, నీట్గా వచ్చేస్తుంది. ఇలాగే ప్రతి వారం అయితే ఇలాగే కడుక్కుంటాను నేను. లక్షవారం లక్షవారం కడుగుతాను కంపల్సరీని. ఎక్కడ జిడ్డు లేకుండా మరకలు ఎక్కడన్నా ఉన్నా మనం ఒకవేళ అదే మేక తలకాయలు గట్టా తెస్తారు కదా, ఏట మాంసం తెచ్చినప్పుడు అవి కాలుతాం కదా, నేనైతే ఈ పొయ్యి మీద కాల్చేస్తాను. అది బాగోదు కదా, నలుపు వచ్చేస్తుంది పొయ్యి. అలాంటప్పుడైతే నేను లిక్విడ్ వేసుకుని శుభ్రం పది నిమిషాలు వండుకొని కడుగుతాను అనమాట. ఇప్పుడైతే శుభ్రం జిప్ అయిపోయిన తర్వాత పొడిగుడ్డ శుభ్రం తుడిచేసుకొని తర్వాత వచ్చేసి తడిగుడ్డ అన్నమాట. అదైతే తడిగుడ్డెట్టి శుభ్రంగా అయితే తుడిచేసుకుంటాను.
శుభ్రం తుడిచేసుకొని నీట్‌గా వచ్చేదాకా శుభ్రం తుడిచేసుకుందాం. తర్వాత అయితే నేనైతే సైడ్ పక్కల కడిగిన కడిగింది, లోపల పక్క కడిగింది అయితే వీడియో తీయలేదు, ఏమనుకోవద్దు, సారీ. తర్వాత అయితే ఇదిగో ఇప్పుడైతే ఇలా క్లీన్ అయిపోయింది కాబట్టి ఇది పొయ్యి అయితే చూడండి నీట్‌గా కనబడుతుంది కదా, ఇలా అయిపోయింది. ఇప్పుడైతే దీనికి వచ్చేసి నేను కస్తీరి కూడా వేసుకుందాం అనేసి నేను చూస్తున్నాను. ఇదిగో ఇలా వచ్చింది, నీట్‌గా వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనేసి చేస్తున్నాను అంతే. అంటే ఈ కువైట్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే రోజు రోజు పొయ్యిలు కడిగే వాళ్ళు ఉంటారు, రోజు రోజు తుడిచే వాళ్ళు ఉంటారు, వంట అయిపోయిన వెంటనే కడుక్కుని తుడుచుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకైతే చెప్పక్కర్లేదు. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎవరికన్నా అయితే ఉపయోగపడుతుంది అనేసి నేనైతే వీడియో తీయడం జరిగింది. ఇప్పుడైతే కసిదీరి వేస్తున్నాను నేనైతే. మూడు లేయర్లు వేస్తానన్నమాట. కసిదీరి అయితే శుభ్రంగా ఆ పక్క ఈ పక్క మనకు సట్రాలకు సెట్ అయ్యేలాగా టైట్, మన సట్రాలు పెట్టినప్పుడు టైట్ టైట్ అవ్వకుండా లూజ్గా ఉండేలాగా శుభ్రంగా ఆ వారలన్నీ సట్రాలు పెట్టుకుని ఆ అంచులన్నీ మనం శుభ్రంగా కసితీర అయితే పెట్టుకుని సెట్ చేసుకోవాలన్నమాట. శుభ్రంగా నొక్కుకోవాలి దగ్గరికల్లా, అంటుకుని ఉన్నట్టు ఉంటుంది అన్నమాట. ఇలా అయితే రెండు వేసాను అన్నమాట. ఇంట్లో కసితీర అయిపోయింది, రెండోది అయితే కొద్దిగా తక్కువ వచ్చిందన్నమాట. పర్లేదైనా అది అడుగున ఉంటుంది కాబట్టి నేనైతే ముందుగా అయితే ఒకటి తీసి పెట్టుకున్నాను. తీసి పెట్టుకుని మూడో లేయర్ అన్నమాట ఇది కస్తీరు అల్యూమినియం మూడో లేయర్ వేసుకున్నాను అన్నమాట. ఇది అయితే వేసుకుని ఇది కూడా అలాగే టైట్గా మనం సట్రాలు పెట్టినప్పుడు టైట్ లేకుండా అంతా లూజ్గా ఉండేలాగా సెట్ చేసుకుందాం. సెట్ చేసుకుని అయితే ఇప్పుడైతే దాన్ని అయితే మనం ఇప్పుడు పువ్వులు కావాలి కదా, పువ్వులకి సరిపడా కట్ చేయాలి కదా, అది ఎక్కడ ఉన్నదో మనం చూ చూసుకుని తర్వాత వచ్చేసి మనకు చిన్న ఊసల్లాగా ఉంటాయన్నమాట. ఆ ఊసల దగ్గర మనం కన్నం పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎందుకంటే కస్తీరు కదా, మనం తొందర తొందరగా పెట్టేసామంటే సిరిగిపోయి అటు ఇటు గలీజ్ గలీజ్గా అయిపోద్ది అనమాట. ఎంత చేసిన తర్వాత అయిపోద్ది. అందుకనేసి ఇప్పుడైతే పువ్వులన్నిటికి కూడా నేనైతే ఇలా చేయితో రబ్ చేసుకుంటాను. మనకు ఐదు పువ్వులు ఉంటాయి కదా, ఈ ఐదు పువ్వులను అయితే నేనైతే శుభ్రంగా ఈ చేత్తోనే అల్లి కస్తీరి మీద అయితే శుభ్రంగా ఇలా రబ్ చేస్తాను. రబ్ చేస్తే అది ఆనవాళ్ళు వచ్చేస్తుంది అన్నమాట. ఆ పువ్వు ఎంత జాడున్నదో ఏటో అనేసి మనకైతే ఆనవాళ్ళు వచ్చేస్తుంది. అలాగ ఆనవాళ్ళు వచ్చేసినప్పుడు శుభ బాగా రబ్ చేసుకున్న తర్వాత ఆనవాళ్ళు అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే ఇప్పుడైతే మనం నేనైతే ఏం చేస్తానంటే ఒక సాకు తీసుకుంటాను, సక్కిను సక్కినైతే తీసుకుని శుభ్రంగా దాన్ని ఒక లెవెల్గా దానికైతే ఎలాగైతే సరిపోద్దో అలాగ, మరీ ఎక్కువ కాకుండా చాలా నీట్గా తొందరపడకుండా నీట్గా సింపుల్గా కట్ చేసుకుని అలాగా బాగా అయితే బాగా నీట్‌గా కట్ చేసుకున్నామంటే బావుంటది. ఎందుకంటే మళ్ళీ కసితీరు కొద్దిగా ఎక్కువైనా, తక్కువైనా బాధే. ఎక్కువయిందంటే మంటయితే ఎర్రగా వచ్చేత్తది. తక్కువయిందంటే ఏమన్నా వండామంటే లోపలికి దిగిపోద్ది. అదన్నమాట. అలా రాకుండా జాగ్రత్తగా సెట్ చేసుకొని మనమైతే ఇలాగ హ్మ్. కన్నాలు పెట్టుకుందాం. కన్నాలు పెట్టేసుకున్న తర్వాత ఇదిగో ఆ పక్కనే వా గోడవరకి చిన్న చిన్న కన్నాల్లాగా ఇస్తాడన్నమాట. ఇది తీయడానికి కుదరలేదు. ఇలా ఆ! అదిగో అలాగా కన్నాలు ఇస్తాడన్నమాట. అలా కన్నాలు ఇచ్చినప్పుడు ఆ కసేరును అక్కడ కూడా కట్ చేసుకోవాల. లేదంటే మనం లోపల ఏం పెట్టినా గట్టికి అదే కూరల్లో మనం ఏమన్నా పెడతాం కదా! పెట్టినప్పుడు ఆ వేడి బయటకు పోవడానికన్నమాట ఆ కన్నాలు. ఆ కన్నాలు కూడా మనం కట్ చేసుకోవాలి. ఇదిగో ఇలాగ అంచులు కూడా శుభ్రంగా సెట్ చేసుకోవాలన్నమాట. అంచులు కూడా శుభ్రం సెట్ చేసుకుని మనం పెట్టుకుంటే నీట్‌గా ఉంటది. ఎక్కడ మనం సట్రాలు పెట్టినప్పుడు కూడా టైట్ అవ్వదన్నమాట కసిదీరైతే. టైట్ అవ్వకుండా మనం పెట్టుకున్న వెంటనే అది ఒకవేళ కసిదీర గాని టైట్ అయ్యి పైకి కానీ ఎత్తిపెట్టినట్టు ఉంటే మంట ఎడతాం కదా! అదే మనం గ్యాస్ వెలిగిస్తాం కదా! అప్పుడైతే అది కాలిపోద్ది కసితీరైతే. ఎక్కువసేపు వండుతాం కాబట్టి కసిదీరైతే కంపల్సరీ కాలిపోద్ది. మనం అయితే కాలదని అనుకుంటాం కానీ కాలిపోద్ది. ఇప్పుడైతే నేను సట్రాలు అయితే కడుక్కుంటున్నాను. సట్రాలు కూడా కొద్దిగా జిప్పేసుకుని తోముకుంటాననమాట. ఎక్కువైతే తోమను, లైట్‌గా అలా తోముతాననమాట. ఎందుకంటే నేను ముందే క్లోరెక్స్ లిక్విడ్ వాడాను కాబట్టి ఎక్కువసేపు అయితే నేను తోమనన్నమాట. నేనైతే కొత్తలో అయితే వచ్చేటప్పుడు పొయ్యి తోముతాడు శుభ్రం చేతులైతే నల్లగా అయిపోయి శుభ్రం ఏదో మనకి ఆ పీస్ నా చేతిలో ఉన్న పీస్ ఎలాగుంటది అలాగైతే తయారైపోయి నా చేతులు వచ్చిన కొత్తలోన. అలాగే చేసి కోల్ది ఆ సింపుల్ ఏంటి ఎలా చేస్తే బావుంటది అనేసి అలా నేర్చుకొని నేనైతే సింపుల్‌గా చేయడం నేర్చుకున్నాను. ఇది ఇలాగైతే నీట్‌గా ఎక్కడ కూడా జిడ్డుండదు. వారం రోజులు బట్టి నుంచి వండిన పొయ్యి మీద సట్రాలు ఎలా ఉంటాయో ఒకసారి చూడండి. మనం ఒక్కరోజు వండితేనే సట్రాలు బాగోవు. అంత నీట్‌గా వచ్చేసాయన్నమాట. క్లోరెక్స్ వేసుకుని ముందే నానబెట్టుకుంటే అలా వచ్చేస్తాయి. అలా మూడు సట్రాలు కడిగేసుకున్నాను. ఆ పువ్వులు కూడా తోమేసుకున్నాను. ఇప్పుడైతే ఆ పువ్వులనైతే నేను సెట్ చేసుకుంటున్నానన్నమాట గ్యాస్ పొయ్యికి. నాలుగు పువ్వులనైతే నేను సెట్ చేసుకుంటాను ఇప్పుడు మొత్తంగా. సెట్ చేసుకున్న తడి తడిగా ఉన్నగానే ఉన్నాయి పువ్వులైతే, కానీ కొద్దిగా తుడిసానన్నమాట నేనైతే. తుడుసుకుని శుభ్రంగా సెట్ చేసుకున్నాను నాలుగు నాలుగు కూడా. సెట్ చేసుకుని వచ్చేసి ఇప్పుడైతే నేను మళ్ళీ ఒకసారి గ్యాస్ వెలిగించుకుని చూస్తానన్నమాట. సట్రాలు వేసుకుని చట్రాలు కూడా మనకి ఏ సైడ్లో ఉన్నాయి ఏమున్నాయి అన్నీ సెట్ చేసుకుని శుభ్రంగా నేనైతే సట్రాలు పెట్టేసుకున్నాను. సట్రాలు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి అయితే నేనైతే చిన్న మంట అదే మంట వెలిగింతానన్నమాట. ఎలా ఉన్నాయి ఏంటి, ఎలా కాలుతుంది, బాగా వస్తుందా లేదా, సెట్ అయిందా లేదా అనేసి నేనైతే చూసుకుంటాను. చూసుకున్నాకైతే మంటలు అయితే ప్రస్తుతానికి బాగానే ప్రస్తుతానికి కదిలే బాగానే వస్తున్నాయి. నీట్గానే ఉన్నదన్నమాట. నీట్గానే సెట్ చేసుకున్నాను. అదైతే బాగా సెట్ అవ్వలేదు. పైన మూత దాన్ని అయితే సెట్ చేసుకున్నాను మళ్ళీని. ఇప్పటికి కూడా సెట్ అవ్వలేదు. నేనైతే మళ్ళనాడు శుక్రవారం నాడు పొద్దుటైతే సెట్ చేసాను దాన్ని. ఇలా ఉన్నది పొయ్యి అయితే చూడండి ఎంత నీట్గా వచ్చాయో సట్రాలు కూడా. ఎక్కడ జిడ్డుగా కూడా కనబడతలేదు. అక్క తోమితే తెల్లగా రావేటి అనేసి అనుకోవచ్చు మీరు. ఇలా అయితే నేను సెట్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.